30 రోజుల భక్తి ప్రయాణానికి మధురమైన ముగింపు. గోదాదేవి కల నిజమయ్యే వేళ ఆ శ్రీరంగనాథుడే వరుడిగా ప్రత్యక్షమయ్యే మహోన్నత క్షణము. తిరుప్పావై 30వ పాసురం. భక్తి శరణాగతి పరమానందానికి పరాకాష్ట. ఈ పాసురం ఏం బోధిస్తుంది, భగవంతుని సంపూర్ణ కృప ఎలా పొందాలి అనేవి ఇప్పుడే తెలుసుకుందాం రండి. తిరుప్పావై 30వ పాసురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేయి జయ్యార్ சென்றிரைஞ்சை அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கனுலத் தண்டைரியல் பட்டர் பிரான் கோதை சொன்ன சங்கஸ்தமிஷ்மலை முப்பதும் తప్పామే ఇంగప్పరిశురైప్ప రీరి రెండు మాల్వరైత్తోళ్ செங்கண் తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్ ఎంగుం తిరువరుள் పెత్తంబరువరెంబావాయ్. ఈరోజు ధనుర్మాసంలో 30వ రోజు. ఆండాళ్ సాక్షాత్తు ఆ శ్రీ రంగనాథుణ్ణి తన భర్తగా పొందటానికి ఈ మాసంలో వ్రతము ఆచరించిన చిట్ట చివరి రోజు. ఈ నెల రోజులు శ్రీకృష్ణుని పూజిస్తూ 30 దివ్య పాసురాలు రచించింది. ఈరోజు తిరుప్పావైలో చివరి 30వ పాసురం. నేటి పాసురంలో శ్రీకృష్ణుణ్ణి శరణాగతి కోరుతూ గోదాదేవి విష్ణుచిత్తుని కుమార్తెనని ఈ 30 పాసురాలు తాను రచించి పాడాలని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని చెప్పింది. శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటానికి ఆనాడు గోపికలు ఆచరించిన వ్రతాన్ని తాను కూడా ఆచరించి రంగనాథుణ్ణి భర్తగా పొందింది. గోదాదేవి క్షీరసముద్రాన్ని మదించి లక్ష్మీదేవిని పొందిన శ్రీ మహావిష్ణువుని బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు రేపల్లెలో కూడా చంద్రముఖులగు వారు విలక్షణ ఆభరణములను దాల్చినవారు అయిన గోపికలు చేరి మంగళం పాడి పర అనే వాద్యాన్ని లోకుల కోసం, భగవత్శాన్ని తమ కోసం పొందారు. ఆ ప్రకారం లోకానికి ఆభరణమై ఉన్న శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామర పువ్వుల మాలను మెడలో ధరించి ఉండే శ్రీ భట్టనాథుల పుత్రిక అయిన గోదాదేవి ద్రావిడ భాషలో 30 పాసురాలను మాలికగా కూర్చింది. ఎవరైతే ఈ 30 పాసురాలను క్రమం తప్పకుండా చదువుతారో వారు ఆనాడు గోపికల శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలాన్ని పొందుతారు. కేవలం అధ్యయనం చేయడం వలన మాత్రమే పుండరీకాక్షుడు పర్వత శిఖరం వంటి బహుశిరస్సులు కలవాడు, శ్రీవల్లభుడు, చతుర్భుజుడు అయిన ఆ శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా ఆనందాన్ని ప్రసాదిస్తాడు. పాలసముద్రాన్ని చిలికిన లక్ష్మీనాథుని, కేశవుని చంద్రబింబం వంటి మోముగల గోపాంగనలు కీర్తించిన విధంగా శ్రీ విల్లిపుత్తూరు పట్టణంలో జన్మించిన శ్రీ విష్ణుచిత్తులు పెరియాళ్వార్ ప్రభు కుమార్తె గోదాదేవి సుమధురమైన తమిళంలో పాడిన 30 పాశురములను శ్రద్ధతో క్రమము తప్పకుండా పాడినవారు ఆ అరుణనేత్రుని చతుర్భుజములు కలవాని శ్రీమన్నారాయణి కరుణను పొంది బ్రహ్మానందమును శాశ్వతానందమును పొందుదురు కాక. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఆదరించు పూవల్లి ఆండాళ్ తల్లికి వందనము. ఓం. గోదాదేవి పాశురాలను వినాలంటే తిరుప్పావై ప్లేలిస్ట్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ 30 రోజులు తిరుప్పావై పాసురాలను లైక్ చేసి ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మీ విలువైన అభిప్రాయాలను, సూచనలను, సలహాలను తెలియజేయాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.